Z B nine news కి స్వాగతం. సరస్వతి కటాక్షం పిల్లలపై ఉండాలని వసంత పంచమి రోజు పిల్లల చేత బీజాక్షరాలు దిద్దిస్తే చదువుల తల్లి అనుగ్రహం కలుగుతుందని హిందువుల నమ్మకం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యంలో వసంత పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతోటి ఆలయాలు మారుమ్రోగాయి. సరస్వతీదేవి అనుగ్రహం కలగాలని తల్లిదండ్రులు పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు. సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించి క్రమశిక్షణతో కూడిన భవిష్యత్తును కల్పించాలని నిర్వాహకులు కోరారు. శిశుమందిర్ విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
పురస్తాత్ ఆయుష్యమధ్య శుభ్రం యజ్ఞోపవీత బలం తేజః త్ర్యంబక దేవతాభ్యో నమో నమః. గణాదేవతాభ్యో నమః. దేవతాభ్యో నమో నమః. యజ్ఞోపవీతాం ధారయామి, ఉపవీతాం ధారయామి. తర్వాత చిటికెడు పసుపు కుంకుమ గంధం వేయండి గణపతి పైన కలశం పైన. పసుపు కుంకుమ గంధం కలశ- గణపతి పైన కలశం పైన ఆర్యమర్పయామి, పాదయోపాజర్పయామి, ముఖే శుద్ధ ఆగమనీయామర్పయామి, ఉపచార స్నానార్థే కర్మ కరిష్యే. మళ్ళొకసారి నీళ్ళు చల్లుతూ ఉండండి. ఆ గణపతి పైన కలశం పైన మగవారు నీళ్ళు చల్లుతూ ఉండండి. అరవిందమే శుభ్రం శోభ నందితో సర్వదా మంగళప్రదం మయాది మహాదేవ మయానికి మహాదేవ తుభ్యస్తే అనుసుందర. మీ దగ్గర పుష్పాలు ఎక్కువ ఉంటే ఇద్దరు తీసుకోండి, భార్య భర్తలు. తక్కువ ఉంటే కనుక భర్త మాత్రమే తీసుకోండి. ఒకవేళ పుష్పాలు అయిపోతే కనుక అక్షతలు వేయండి పుష్పాలను వేస్తూ. కానీ పుష్పాలు మాత్రం తుంచకండి, విడదీయకండి. ఓం పంచకారకక్షాయ నమః, ఓం సుగంధాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం విద్యరాజాయ నమః, ఓం పంచవక్తాయ నమః, ఓం నిరామయాయ నమః, ఓం సర్వాధీశ్వరాయ నమః, ఓం సర్వకార్యప్రీతాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం లంబయుక్తాయ నమః, ఓం శ్రీ లంబో లంబోష్టాయ నమః, శ్రీ మహాగణాధిపతాభ్యో నమో నమః. నానావిధ ఉత్కాలుద్భవ పరిమళపత్ర పూజ. నూట ఎనిమిది సార్లు వేయాలమ్మ అష్టోత్తరాలు. పుష్పాలు లేకపోతే అక్షతలు వేయండి. ఒక్కొక్క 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 గింజ చేసినా పర్లేదు, అక్షతల బదులు పుష్పాల బదులు పుష్ప అక్ష మంగళార్జున మానవారు మంగళారు చేసుకుని మంగళార్జున అమ్మవారు. అద నైవేద్య. కొబ్బరికాయలు తెచ్చుకున్నారు అందరూ సార్. అక్షతోదకం విసృజేత్. అక్షత నీళ్ళు కలిపి కింద ఆ, ప- పలక వెనక పక్క కావచ్చు, ఎక్కడైనా ప్లేస్ ఉంటే ఆ ఆ రాయించండి, రెండు రాయించండి, ఆ ఆ రాయించండి, అనిపించండి. వాటిని మూడు సార్లు దిద్దించండి పిల్లలతో. ఆ, ఆ, మూడు సార్లు అనిపించండి. ఆ, ఆ.
ఆ పలక తీసుకొని ఆ బల్బం తీసుకొని ఆ కలశం ముందు పెట్టేసేయండి. రెండింటిని కూడా రెండింటిని కూడా కలశం ముందు పెట్టి ఓం నమ శివాయ రాశారా? శివాయ సిద్ధం.
గోదావరిఖని ప్రజలకు వసంత పంచమి శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వసంత పంచమి మహోత్సవాలు మరి ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్ శారదా నగర్ ప్రాంగణంలో సరస్వతి మాత గుడి తర్వాత సరస్వతి మాత బడిలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇట్టి మహోత్సవాలకు అక్షరాభ్యాస కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న విశిష్టత ఏమిటంటే సరస్వతి మాత పుట్టినరోజుండే మరి ఈ అక్షరాభ్యాసం అనేది జరపడం జరపడం అనాదిగా వస్తుంది. ఈ అక్షరాభ్యాసానికి ఈరోజు గోదావరిఖని ప్రజలు చాలామంది ఇక్కడ వచ్చేసి పూజ చేయించుకుంటున్నారు, అక్షరాభ్యాసం చేస్తున్నారు. దాదాపు రెండు వందల మంది పిల్లలతోటి అక్షరాభ్యాసం జరుగుతుంది. పూర్తి స్థాయిలో హోమము, పూజ, సరస్వతి మాత పూజ ఇవన్నీ కలిపి జ జరుపుకుంటూ ఈ శిశు మందిర్లో సరస్వతి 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 శిశు మందిర్ బడిలో విద్యార్థులు ఏవైతే వారు వారు పాటిస్తున్నారో ఆ పద్ధతులతోటి చాలా చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఒక మంచి మహోత్సవము, ఒక పెద్ద పండుగ. అందరికీ తెలుసు సరస్వతి శిశు మందిర్లో అక్షరాభ్యాసము ఎక్కడంటే సరస్వతి శిశు మందిర్లో సరస్వతి మాత టెంపుల్ ఉంది కాబట్టి అక్కడ జరుపుకోవాలని అందరికీ బాగా తెలుసు. కాబట్టి చాలా సంఖ్యలో, అధిక సంఖ్యలో వచ్చేసారు ఈరోజు. దీని విశిష్టత ఏంటంటే సరస్వతి మాత పుట్టినరోజు కూడా ఈరోజు కాబట్టి చాలా విశిష్టత ఉంది. ఉన్న సెంటిమెంట్ కూడా ఏంటంటే అక్షరాభ్యాసము సరస్వతి మాత ఒడిలో చేయించుకుంటే వారి యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు చాలా చక్కగా ఉంటుంది, సంస్కారంగా ఉంటుంది. అందులోనూ ఈ ప్రిమిసెస్లో, ఈ ఆవరణలో సరస్వతి మాత ఆవరణలో చేసుకుంటే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో చాలామంది ఇక్కడ వచ్చి చేయించుకుంటున్నారు. వారందరికీ ఆ సరస్వతి మాత అనుగ్రహం ఉండాలని నేను అమ్మవారిని వేడుకుంటున్నాను. అదొకటే కాకుండా మనకు తెలుసు సరస్వతి మాత టెంపుల్ ఇక్కడ బాసరలో, అక్కడ గతంలో మన పివి నరసింహారావు వారి విద్యా విద్యాభ్యాసం కూడా అక్కడనే జరిగిందని మనకు బాగా తెలుసు. వారు ఎంత ఎన్ని రకాలుగా భాషలు, ఎన్ని రకాలుగా ప్రావీణ్యత ఉంది, అట్లాంటి వ్యక్తి ఆడ మనకు ప్రత్యక్షంగా ఉన్నాడు. కాబట్టి అందరికీ నమ్మకం ఏంటంటే సరస్వతి మాత ఒడిలో అక్షరాభ్యాసము, అది కూడా సరస్వతి శిశు మందిర్ బడిలో జరిపించుకుంటే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో చాలామంది నమ్మకంతో వస్తున్నారు. వారి నమ్మకం వమ్ము కాకుండా ఆ మాత అనుగ్రహిస్తారని నేను అమ్మవారిని వేడుకుంటున్నాను.
మరి సరస్వతి శిశు మందిర్ అనే బడి ఏదైతే ఉందో ఈ గోదావరిఖని పట్టణంలో ఒకప్పుడు ఆరు బళ్ళు ఉండేటివి. ఇప్పుడు రెండు బళ్ళు, జవహర్ నగర్ శిశు మందిర్ తర్వాత శారదానగర్ శిశు మందిర్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ శారదానగర్ శిశు మందిర్ అనేది నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇక్కడ ప్రారంభమైంది. అప్పటి నుంచి నిర్విఘ్నంగా కంటిన్యూస్గా ఈ పూజలు జరుగుతూనే ఉన్నాయి, అక్షరాభ్యాసాలు జరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి చాలా విశిష్టత ఆ రకంగా చేరుకుంది. ఇది ఒక్కటే కాకుండా సరస్వతి శిశు మందిరాలు విద్యాపీఠ అండర్లో మన రాష్ట్రంలో రెండు వందల యాభై పాఠశాలలు ఇట్లాంటి పాఠశాలలు నడుస్తాయి. వీటిలో మా వ్యక్తి వ్యక్తి యొక్క నిర్మాణం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏమన్నారంటే సరస్వతి శిశు మందిర్లో చదివిన విద్యార్థి మ్యాన్ మేకింగ్ మిషన్, మనిషిగా వ్యక్తిగా పూర్తి స్థాయి నిర్మాణం కావాలంటే సరస్వతి శిశు మందిర్లోనే చదవాలి అనే అంత స్థాయిలో ఇక్కడ విద్యను ఆ రకంగా నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న ఇంగ్లీష్ మీడియం చాలా అతి అదే అతి చక్క చక్క ఆచారాలతోటి నడుపుతుంటూ అన్ని రకాల సదుపాయాలతోటి మంచి ప్రాంగణము, మంచి గ్రీనరీ, మంచి వాతావరణము, మంచి క్లాస్ రూమ్స్, అన్ని రకాల వసతులు ఇక్కడ కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ కమిటీలో బంకరామస్వామి గారు అధ్యక్షులు, తర్వాత భగవాన్ డాక్టర్ గంగాడి భగవాన్ రెడ్డి గారు వారి మార్గదర్శకంలో మేము అంతా పనిచేస్తున్నాము. నేను కార్యదర్శిగా ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి నేను సేవ సేవలు అందిస్తున్నాను. ఎందుకంటే ఈ విధానం నచ్చి, ఈ పద్ధతి నచ్చి విద్యాపీఠ అండర్లో జరిగే విధానము మన మన భారతీయ సంస్కృతి, మన భారతీయ సనాతన ధర్మం ఏదైతే ఉందో వాటిని పూర్తిగా ఆచరిస్తూ ముందుకు పో పోతున్న ఈ పాఠశాల కాబట్టి చాలా చక్కటి రిజల్ట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ పాఠశాలలో మీ భవిష్యత్, పిల్లల భవిష్యత్తు చక్కగా ఉండాలంటే ఇలాంటి పాఠశాలలో మీరు చేర్పించి చేర్పించి వాళ్ళని ప్రయోజకులుగా చేయండి.